పంజాబ్లోని అమృత్సర్లో బాంబు పేలుడుతో చనిపోయిన వ్యక్తిని బబ్బర్ ఖల్సా ఉగ్రవాదిగా గుర్తించారు అధికారులు. ఉదయం జరిగిన పేలుడులో ఉగ్రవాది చనిపోయినట్లుగా పంజాబ్ పోలీసులు నిర్ధారించారు. పాక్ ప్రేరేపిత ఖలిస్తాన్ ఉగ్రవాదులు ఆ ప్రాంతంలో గ్రనేడ్లతో పాటు భారీగా పేలుడు పదార్థాలు దాచిపెట్టినట్టుగా తెలుస్తోంది. పేలుడు పదార్థాలని మజీతా ప్రాంతం నుండి తీసుకువెళ్తుండగా ఈ ఘటన జరిగింది. గత కొంతకాలంగా పంజాబ్లో ఖలిస్తాన్ ఉగ్రవాదుల కదలికలు తీవ్ర కలకలం రేపుతున్నాయి. ఖలిస్తాన్ ఉగ్రవాదులు పెద్ద దాడికే ప్లాన్ చేసినట్టు నిఘా వర్గాలు అనుమానిస్తున్నాయి. పంజాబ్లో వీవీఐపీలతో పాటు పోలీస్ స్టేషన్లను గత కొన్ని రోజుల నుంచి ఖలిస్తాన్ ఉగ్రవాదులు టార్గెట్ చేస్తున్నారు. ఇప్పుడు కూడా ఏదో దాడికి వాళ్ళు ప్లాన్ చేసినట్టే నిఘా వర్గాలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నాయి. మజీతా ప్రాంతంలో పేలుడు జరిగిన ప్రదేశాన్ని పోలీసు ఉన్నతాధికారులు పరిశీలించారు. పేలుడులో బబ్బర్ ఖల్సా సంస్థకు చెందిన ఉగ్రవాది చనిపోయాడని అమృత్సర్ రేంజ్ డీఐజీ సత్యేందర్ సింగ్ వెల్లడించారు. మృతుడి జేబు నుంచి కీలకమైన ఆధారాలు లభ్యమైనట్టుగా కూడా తెలిపారు. దాచిన గ్రనేడ్లతో పాటు పేలుడు పదార్థాలు తీసుకువెళ్తున్న సమయంలో ఈ ఘటన జరిగిందని వెల్లడించారు.
इस आदमी की जो सुबह इंजर्ड हुआ था, इसकी डेथ हो चुकी है। ये टेररिस्ट ऑर्गेनाइजेशन का मेंबर ही है और ये जो विस्फोटक सामग्री थी इसको रिट्रीव करने आया था। जितने भी हमने पहले केस इन्वेस्टिगेट किए हैं, हंड्रेड परसेंट केसेस में जो इन्वेस्टिगेशन के बाद यही चीज़ आती है कि ऐसी अबेंडेंट जगह पे वो विस्फोटक सामग्री को रख देते हैं, चाहे वो ग्रेनेड हो या कुछ हो, और फिर कोई उसको रिट्रीव करके आगे एक्शन करता है। तो ये भी उसी चीज़ का ही एक हिस्सा था और जो मरने वाला है उसकी जेब से हमें काफ़ी कुछ क्लू मिले हैं जो इस चीज़ के साथ टोटली लिंक करते हैं। तो हम आगे अब फर्दर इन्वेस्टिगेट करेंगे, तो उसके आगे इन्वेस्टिगेशन के बाद जो भी होगा हम आपको बताएंगे। देखिए, हाँ, ये जैसे अब पंजाब में ये बब्बर खालसा और I S I active ही है, तो ये मोस्ट लाइकली बब्बर खालसा का ही ये एक्टिव मेंबर होगा।
సో పోలీసుల ఇన్వెస్టిగేషన్ ఎలా జరుగుతుందో వివరించడానికి మా బ్యూరో చీఫ్ గోపికృష్ణ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. గోపికృష్ణ, మజీదా ప్రాంతం నుంచి తీసుకువెళ్తుండగా ఘటన జరిగింది అంటున్నారు. ఎక్కడికి తీసుకువెళ్దాం అనుకున్నారు? ఏ ప్రాంతాలను వీళ్ళు టార్గెట్ చేసినట్టుగా అనుమానిస్తున్నారు? అతని జేబులో కీలకమైన ఆధారాలు లభించాయి అంటున్నారు. వాటికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
ఎస్, ఈ ఘటన పంజాబ్ అమృత్సర్ మజితా బైపాస్ ప్రాంతంలో చోటు చేసుకుంది. బబ్బర్ ఉగ్రవాద సంస్థ ఐఎస్ఐతో లింక్స్ ఉన్న ఉగ్రవాద సంస్థ ఇది. ఆ సంస్థకు సంబంధించిన ఎవరైతే ఈ బాంబును తీసుకెళ్లే వ్యక్తి అక్కడ మరణించడం జరిగింది. ప్రమాదవశాత్తు అది పేలిపోవడం జరిగింది. నిర్మానుష్య ప్రాంతాల్లో ఈ ఖలిస్తానీకి సంబంధించిన ఉగ్రవాదులు పేలుడు పదార్థాలని, గ్రెనేడ్ని, బాంబుల్ని నిర్మానుష్య ప్రాంతాల్లో స్టోర్ చేస్తుంటారు. అందులో భాగంగానే ఈ మజితా బైపాస్ పరిసర ప్రాంతాల్లో చుట్టూ ముఖ్యంగా చెట్లు అలాగే అటవీ ప్రాంతంలో ఆ ప్రాంతం అంతా కూడా ఉంది. సో అక్కడ ఈ బాంబుల్ని దాచిపెట్టి దాన్ని అక్కడ ఎగ్జిక్యూట్ చేయాలనుకున్నారా, అక్కడ అమర్చాలనుకున్నారా, లేదా ఆ ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి తరలించి ఏదైనా పేలుడికి ప్లాన్ చేశారా అన్న కోణంలో ప్రస్తుతం దర్యాప్తు జరుగుతోంది. పూర్తిగా ఆ ప్రాంతాన్ని మొత్తం కూడా సెర్చ్ చేసే ముఖ్యంగా ఇంకా ఏమైనా పేలుడు పదార్థాలు ఉన్నాయా అన్నది గుర్తించడం జరిగింది. అతను గాయపడిన తర్వాత అక్కడ ఆయన చేతిలో ఆ బాంబు పేలిన తర్వాత అతన్ని ఆసుపత్రికి తీసుకెళ్ళగా అక్కడ ఆయన చనిపోవడం జరిగింది. సో ఇప్పుడు ఖలిస్తానీకి సంబంధించి పాకిస్తాన్ ఐఎస్ఐ లింక్స్ ప్రధానంగా ఈ పేలుడు ఘటన జరిగింది కూడా నౌషేరా గ్రామం పాకిస్తాన్ సరిహద్దుకి అతి సమీపంలోనే. ముఖ్యంగా పాకిస్తాన్ డ్రోన్స్తో డ్రగ్స్ అలాగే ఆయుధాలు ఈ విధంగా బాంబ్స్లను కూడా సరిహద్దులు దాటిస్తూ ఇటు ఉగ్రవాద ప్రేరేపిత కార్యకలాపాలకి ఐఎస్ఐ ఊతమిస్తున్న పరిస్థితి ఉంది. సో ఈ బబ్బర్ ఖలీసా అనే ఉగ్రవాద సంస్థకు సంబంధించిన వ్యక్తిగా ఇతన్ని గుర్తించడం జరిగింది. అతని వద్ద నుంచి స్వాధీనం చేసుకున్న డీటెయిల్స్ ఆధారంగా ఇటు ఆయన వస్త్రాల్లో లభించిన డీటెయిల్స్ ఆధారంగా ఆయన ఎక్కడ నివాసం ఉంటున్నారో, అలాగే తదుపరి ఈ ఈ పేలుడు ఘటనకు సంబంధించి ఇంకా ఎవరెవరికి లింక్స్ ఉన్నాయి, పాకిస్తాన్ ఐఎస్ఐతో ఈ బబ్బర్ ఖలీసా ఉగ్రవాద సంస్థకు లింక్స్ ఉన్నట్లుగా కూడా నిఘా సంస్థలు భావిస్తున్నాయి.
Yeah
సో ఇటు పహల్గాం ఉగ్రదాడి మరొక ముందే మరో ఉగ్ర కుట్రకి మరోసారి ఐఎస్ఐ ప్లాన్ చేసిందా అన్న కోణంలో కూడా ప్రస్తుతం దర్యాప్తు అనేది ముమ్మరంగా కొనసాగుతున్న పరిస్థితి ఉంది. కానీ ఇది ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి బాంబులు పేలుడు పదార్థాలు తరలిస్తున్న సమయంలోనే ఈ పేలుడు సంభవించాయి. గతంలో కూడా ఈ తరహా ఘటనలు చోటు చేసుకున్నాయని చెప్పి పోలీసు ఉన్నతాధికారులు చెప్పారు. ప్రస్తుతం ఈ కేసుని ఇన్వెస్టిగేషన్ కొనసాగుతున్న పరిస్థితి ఉంది.
right Gopikrishna.